Nellimarla ఉమ్మడి అభ్యర్థిగా లోకమాధవి ఆల్రెడీ జనసేన తరపు నుంచి ఆల్రెడీ సీట్ రావడంతో ప్రచారం విస్తృతంగా చేస్తున్నారు. అయితే నెల్లిమర్ల పరిసర ప్రాంతాల్లో అయితే విస్తృతంగా అంటే పగలు రాత్రి అనకుండా మాత్రం విస్తృతంగా ప్రయత్నం చేస్తారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి మనతో లోకమాధవి గారు ప్రచారంతో ఉన్నారు. ఆవిడ అడిగిన మరిన్ని వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మేడం, ప్రచారం ఎలా ఉంది? జనాలు ఎలా ఆకట్టుకుంటున్నారు?
అద్భుతంగా ఉందండి. ప్రజలైతే మార్పు కోరుకుంటున్నారు. నెల్లిమర్ల నియోజకవర్గంలో బొడికొండ అప్పలనాయుడు అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డికి తాతలాగా ఇక్కడ ఓన్లీ దోచుకోవడం తప్ప ఏమీ చేయలేదు. ఇక్కడ అభివృద్ధి అన్నది శూన్యం. కాబట్టి ప్రజలందరూ మార్పు కోరుకుంటున్నారు. ఒక విద్యావేత్తగా నేను ఖచ్చితంగా వాళ్ళకు అండగా ఉంటానని, వాళ్ళ జీవితాల్లో అభివృద్ధి తీసుకొస్తారని ఈరోజు ప్రజలందరూ నమ్ముతున్నారు.
మరో భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి సంబంధించి అక్కడ భూములు కోల్పోయిన రైతులు మీ మీద చాలా ఆశలు పెట్టుకుంటున్నారు.
ఖచ్చితంగానండి, భూములు కోల్పోయిన రైతులే కాదండి, పునరావాసం కల్పిస్తామని అక్కడ గ్రామాల్లో ఉన్న చాలామంది పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళకు కూడా are and are ప్యాకేజీలు రాలేదండి సరిగా. అలాగే రేపు ఎయిర్పోర్ట్ వచ్చిన తర్వాత కూడా ఉద్యోగాలన్నీ కూడా నా పర్యవేక్షణలో ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా అవినీతి చేయని, అరాచకం చేయని ఒక నాయకురాలు వస్తే మాకు మంచి జరుగుతుందని ఈరోజు నెల్లిమర్ల నియోజకవర్గ ప్రజలందరూ నమ్ముతున్నారు.
ఇప్పటికే రాజకీయవేత్తలు చాలా వరకు వాళ్ళ ఆస్తుల వివరాలు అయితే చెప్పారు, కానీ మీరు మీరైతే చాలా వరకు చెప్పలేదు. కానీ ఉన్నది ఉన్నట్టే ఎందుకు చెప్పేవలసి వచ్చింది మీరు అసలు?
మేము ఎప్పుడు అలాగే చెప్తానండి, ఎప్పుడు నా ఆస్తి వివరాలు ఖచ్చితంగా చెప్తాను. అందులో దాచుకోవాల్సింది ఏమీ లేదు. ఎందుకంటే అది నేను కష్టపడి సంపాదించుకున్న డబ్బులు, సొమ్ము, అలాగే కష్టపడి సంపాదించుకున్న ఆస్తులు. ఒక విద్యావేత్తగా, ఒక పారిశ్రామికవేత్తగా, ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి ఎదిగి స్థానానికి వచ్చాము. ఖచ్చితంగా ప్రజలకు మంచి చేయాలని ముందుకు వస్తున్నాం. కావాలంటే నా సొంత నిధులైనా ప్రజల కోసం ఖర్చు పెడతానన్న వ్యక్తిని నేను అది చేసి తీరుతాను. దా చేస్తూ ప్రజలకు సేవ చేసుకుంటానని మీ అందరికీ మాటిస్తున్నాను.
ఓకే, మరో పక్కన సీనియర్లు కూడా మీతోని తలపడడానికి కూడా ముందుకు వస్తున్నారు. మరి ఈసారి ఎలా ఉండబోతుంది?
ఖచ్చితంగా వార్ వన్ సైడ్ ఉంటుందండి. నెల్లిమర్ల నియోజకవర్గంలో విజయకేతన ఎగరేస్తున్నాం. తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి అభ్యర్థిగా ప్రజలైతే ఈరోజు మద్దతు తెలుపుతున్నారు. ఖచ్చితంగా గెలిపిస్తామని కూడా ప్రజలు ఈరోజు చెప్పడం జరుగుతున్నారు.
ఓకే, చూస్తే కనుక ఈ ప్రాంతంలో అయితే మాత్రం మాది విజయ అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయంటున్నారు. అయితే ఆస్తుల వివరాలు అందరూ వేరేగా ఉంటే నాదైతే కష్టపడి అయితే మాత్రం సంపాదించుకున్న ఆస్తిని అయితే మాత్రం చెప్పడంలో నేను ధైర్యంగా చెప్పానని చెప్తున్నారు. మరో పక్కన భోగాపురం ఎయిర్పోర్ట్లో భూములు కోల్పోయిన రైతులకు అండగా ఉంటామని చెప్పి అయితే మాత్రం చెప్పే పరిస్థితి కనిపిస్తుంది లోకమాధవి. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, నెల్లిమర్ల నుండి.